AP deputy CM Pawan Kalyan ఆయన Pithapuram నియోజకవర్గంలో ప్రస్తుతం పర్యటిస్తూ ఉన్నారు. సంక్రాంతికి సంబంధించి ముందుగానే ఆయన సొంత నియోజకవర్గానికి చేరుకున్న పరిస్థితి నెలకొంది. ఈ ఉదయం రాజమండ్రి లో ప్రత్యేక విమానం దిగారు. అక్కడ ఎయిర్పోర్ట్ దిగిన ఆయన ప్రత్యేక వాహనం ద్వారా Pithapuram నికి చేరుకున్నారు. Pithapuram నియోజకవర్గానికి సంబంధించి సంక్రాంతి సంబరాలతో పాటు ప్రత్యేక కార్యక్రమంలో ఆయన పాల్గొంటున్న పరిస్థితి కనిపిస్తుంది. నియోజకవర్గానికి సంబంధించి Palle Panduga పంచాయతీ వారోత్సవాల సభలో Pithapuram నియోజకవర్గానికి సంబంధించి ఈ Palle Panduga పంచాయతీ వారోత్సవ సభలో Deputy CM Pawan Kalyan పాల్గొన్నారు. అదేవిధంగా 12,500 గోకులాలకు సంబంధించి ప్రారంభోత్సవ కార్యక్రమంలో సైతం Deputy CM Pawan Kalyan పాల్గొంటున్నారు. ప్రధానంగా చూసుకుంటే ఈ Panchayati Varothsavalu ఏదైతే ఉన్నాయో పల్లె పండుగకు సంబంధించి రైతులు ఈ అగ్రికల్చర్కి సంబంధించి వారి విధి విధానాలు అన్నీ కూడా దాదాపుగా ఇక్కడ ప్రత్యేకంగా ఏర్పాటు చేశారు. దీంతో Deputy CM Pawan Kalyan ఆ ప్రాంతాన్ని పరిశీలిస్తున్నారు. ప్రస్తుతం Pithapuram నియోజకవర్గానికి సంబంధించి ఆ ప్రాంతంలో ఈ పల్లె పండుగకు సంబంధించి రైతులు Agriculture ఏదైతే ఏర్పాటు చేశారో ఎగ్జిబిషన్ లాంటిది ప్రతిదీ కూడా క్షుణ్ణంగా పరిశీలిస్తున్నారు. ఈ ప్రాంతంలో రైతులు ఎటువంటి పంటలు పండిస్తూ ఉంటారు, వారికి లాభసాటిగా ఎటువంటి పంటలు ఉంటాయి, ఎటువంటి నష్టం చేకూరుస్తూ ఉంటాయి, పూర్తిగా Agriculture విషయంలో పూర్తి స్థాయిగా స్టాల్స్ అనేవి ప్రత్యేకంగా ఏర్పాటు చేశారు. సంబంధించిన అధికార యంత్రాంగం కూడా ఉంది. అనేక మంది రైతులు కూడా అక్కడ ఉన్న పరిస్థితి మాత్రము నెలకొంది. ఏదైతే Deputy CM Pawan Kalyan చేరుకున్నారో జిల్లా కలెక్టర్తో పాటు జిల్లా పోలీసు యంత్రాంగం అంతా కూడా Pithapuram చేరుకున్నాయి. గొల్లప్రోలు మండలంతో పాటు Pithapuram మండలంలో Pawan Kalyan పర్యటిస్తున్నారు. ఈ గోకులాలు 12,500 గోకులాలకు సంబంధించి ఇక్కడికే ప్రారంభించున్నారు. ఇప్పటికే Pithapuram నియోజకవర్గానికి Deputy CM Pawan Kalyan వరాల జల్లు కురిపించిన పరిస్థితి మాత్రము నెలకొంది. నియోజకవర్గంనే ఒక రాష్ట్రంలోనే ఒక ఉన్నత స్థానంగా Pithapuram నియోజకవర్గాన్ని Pawan Kalyan ముందుకు తీసుకువెళ్తానని గతంలో తెలియజేశారు. దీంతో గతంలో కోట్లాది రూపాయలు మంజూరు చేసిన పరిస్థితి నెలకొంది. ఏదైతే గతంలో గత 2 రోజుల కిందట ప్రమాదం ఒకటి చోటు చేసుకున్న పరిస్థితి నెలకొంది. వాళ్ళు రామ్ చరణ్ తేజ నటించిన చిత్రానికి సంబంధించి పెద్దాపురం ఏడీబీ రోడ్లో ప్రమాదం జరిగిన పరిస్థితి నెలకొంది. రహదారులు సరిగ్గా లేకపోవడంతోనే ఇలాంటి ప్రమాదాలు జరుగుతుందని Deputy CM Pawan Kalyan ఆరోపించారు. ఏదైతే రాజమండ్రి నుంచి Pithapuram వస్తున్న తరుణంలో మార్గ మధ్యంలో ఆగిన పరిస్థితి కూడా నెలకొంది. ఏదైతే ఏడీబీ రోడ్డు రహదారిని క్షుణ్ణంగా పరిశీలించారు, అక్కడ ఉన్న పరిస్థితులు కూడా ప్రత్యేకంగా పరిశీలించారు. జిల్లా కలెక్టర్ షాన్ మోహన్ అక్కడ ఉన్న పరిస్థితులన్నీ కూడా ఆయనకి వివరించారు. ముఖ్యంగా జాతీయ రహదారిపై కావచ్చు, ఇతర రహదారులపై జరుగుతున్న ప్రమాదాలను అరికట్టేందుకు ముందుకు వెళ్లాలన్న దిశగా కూడా Pawan Kalyan ముందుకు వెళ్తున్నాడు. సేఫ్టీ డ్రైవింగ్ అంటే ఖచ్చితంగా హెల్మెట్ ధరించి ఉంటే అలాంటి సమయంలో ప్రమాదాలు దరిచేరవు. మద్యం సేవించి ఎవరి వాహనాలు నడిపినా ఖచ్చితంగా వారిపై ఫైన్లు వర్షం కురిపించాలి. అదేవిధంగా సెల్ ఫోన్ డ్రైవింగ్ చేయడం ప్రమాదకరం. ఇలాంటి విషయాలు చెబుతూ అధికార యంత్రాంగం అంతా కూడా ముందుకు వెళ్తున్న పరిస్థితి మాత్రం నెలకొంది. ఈ తరుణంలోనే Pithapuram చేరుకున్న Pawan Kalyan Pithapuram నియోజకవర్గాన్ని అభివృద్ధి దిశగా ముందుకు తీసుకువెళ్తున్న పరిస్థితి అయితే మాత్రం స్పష్టంగా కనిపిస్తున్నాయి. కోట్లాది రూపాయలతో నియోజకవర్గంలో వసతి గదులు కావచ్చు, లేదా హాస్పిటల్ ఇప్పటికే 100 పడకల ప్రభుత్వ ఆసుపత్రిని తీర్చిదిద్దని మాటిచ్చారు. ఆ క్రమంలోనే టెండర్లు కూడా ఇప్పటికే పిలిచిన పరిస్థితి నెలకొంది. త్వరలోనే Pithapuram ఆసుపత్రి 100 పడకలుగా మారబోతుంది. దాంతోపాటు అనేక ఏదైతే వరద వచ్చిందంటే ముప్పు ఏలేరు కాలువ నుంచి పెద్ద ఎత్తున పొంగిపోతున్న పరిస్థితి, అలాంటి ప్రాంతంలో ప్రత్యేక కట్టడాలు కూడా చేస్తున్నారు. సీసీ రోడ్ల నిర్మాణం కావచ్చు, ముఖ్యంగా పాఠశాల Pithapuram నియోజకవర్గంలో పాఠశాలలకు ప్రత్యేక వసతిగా మరొక గదులు, ప్రత్యేక గదులు కావచ్చు, వాటికి సంబంధించిన కాంపౌండ్ వాళ్ళు కావచ్చు, ఇలాంటివన్నీ కూడా ముందుకు వెళ్తున్న పరిస్థితి నెలకొంది. క్షుణ్ణంగా ఈ రోజంతా Pawan Kalyan Pithapuram లోనే ఉంటూ ఇక్కడ పరిస్థితి అంతా కూడా చూసే అవకాశం అయితే స్పష్టంగా కనిపిస్తుంది. ఇప్పుడు ప్రస్తుతం రైతులు ఏర్పాటు చేసిన ఎగ్జిబిషన్ పరిశీలిస్తున్నారు. మన మరికొద్దిసేపట్లో ఈ గోకులాలని కూడా ఆయన ప్రారంభిస్తారు. అనంతరం ప్రజలు ఒకవేళ Pithapuram నియోజకవర్గానికి సంబంధించి ఒకవేళ ప్రజలైన సమస్యలు చెబితే వాటిని కూడా పరిష్కరించే దిశగా ముందుకు వెళ్తారని కూడా అర్థమవుతుంది. అంటే చిన్న అపశృతి కూడా, చిన్నపాటి అపశృతి కూడా చోటు చేసుకుని చెప్పుకోవచ్చు. డిప్యూటీ సీఎం సభా ప్రాంగణంలో ఉభయ గోదావరి Regional Coordinator నాయకులు Challa Lakshmi అక్కడికి లోపలికి అనుమతించకపోవడం, అదే సమయంలో ఆమె పడిపోయిన పరిస్థితి కూడా నెలకొంది. వెంటనే అక్కడ సిబ్బంది అంతా కూడా స్పందించారు. ఆమెకి ఎలాంటి ఇబ్బంది తలెత్తకుండా వైద్యం, చిన్న తలకి స్వల్ప గాయమైనట్టుగా కూడా మనకి విశ్వసనీయ సమాచారం అందుతుంది. ఈ నేపథ్యంలో ఆమెకు వైద్యం కూడా అందించిన పరిస్థితి నెలకొంది. ఏదేమైనా Deputy CM Pawan Kalyan సంబంధించి ఆ పర్యటన Pithapuram లో కొనసాగుతూ ఉంది. ప్రజల కష్టాలు తెలుసుకుంటూ ప్రత్యేకంగా ఏర్పాటు చేసిన ఎగ్జిబిషన్ పర్యవేక్షిస్తూ గోకులాలను ప్రారంభిస్తూ మరికొన్ని కార్యక్రమాల్లో ఉన్నారు. మరి అదేవిధంగా సంక్రాంతి సంబరాలు ఏదైతే Pithapuram లో నిర్వహిస్తున్నారో అందరూ కూడా Pawan Kalyan పాల్గొన్నారు. ప్రస్తుతం Pithapuram లో నుంచి Deputy CM Pawan Kalyan updates ఈ విధంగా ఉన్నాయి.